సుమిత్ర కార్తీక్ దగ్గరికి వచ్చి నీ ప్రాణదాత ఎవరో చూపిస్తాను అన్నావు కదా, తను ఎవరో చూపించరా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శౌర్య అయితే అవును నాకు కూడా తనని చూడాలని ఉంది, ఎవరు నాన్న అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే బావ ఇప్పుడు నేనేనని ఆ విషయం బయట పెట్టేస్తాడా ఏంటా, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ కార్తీక్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం ఇప్పుడు నేను నా ప్రాణదాతను చూపిస్తే నువ్వు ఏం చేస్తావత్తా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సుమిత్ర అయితే ఏం చెయ్యడం ఏంట్రా, నా కూతురు చిన్నప్పుడు చేసిన తప్పిదం వల్ల నీ ప్రాణాలే పోయేవి, తను ఆ అమ్మాయి మాత్రం నిన్ను వచ్చి కాపాడింది కదరా, అలాంటి అమ్మాయి కనిపిస్తే నేను నా రెండు చేతులు ఎత్తి జోడించి మరీ తనకి చాలా thanks చెప్తానురా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే వాళ్ళ అత్త వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్త మాత్రం అవును నేను తనకైతే చాలా రుణపడిపోయి ఉండిపోయాను, తన రుణం ఎలాగైనా సరే తీర్చుకుంటాను, తనకి ఏ అవసరం ఉన్నా నేను ఖచ్చితంగా తీర్చే తీరతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే నేను త్వరగానే తనని ఇక్కడికి తీసుకొని వస్తాను, కానీ ముందు మీరు ఈ ఫంక్షన్ కానివ్వండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం అవునరా నువ్వు ఎంత త్వరగా అయితే తనని అంత త్వరగా తీసుకొనిరా, నాకు తనని ఎంత వేరంగా చూద్దామా, తనకి ఎంత హెల్ప్ చేయాలో అలాగే తనకి ఎంత పెద్ద thanks చెప్పాలా అని ఉంది నాకు అని చెప్పేసి అయితే చాలా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా సంతోషిస్తూ వాళ్ళ అమ్మ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. నేనే అన్న విషయం అమ్మకి కానీ తెలిస్తే అమ్మ ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ సుమిత్ర వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం నేను చెప్పాను కదా అత్త, పక్క వీధిలోనే ఉంది, నేను తీసుకొని వస్తాను అని చెప్పాను కదా, ఖచ్చితంగా తీసుకొని వచ్చే తీరతాను, నువ్వు అప్పుడు ఏం చేస్తావో చూస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సుమిత్ర అయితే నువ్వు ఎంత త్వరగా తీసుకొని వస్తే అంతే మంచిదిరా, నాకు ఎంత వేరంగా తనని చూద్దామా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఏంటి బావ ఎవరినో తీసుకొని వస్తాను అంటున్నాడు, బావ మైండ్లో ఏదో నడుస్తుంది కానీ నాకు అదేంటో అర్థం కావటం లేదు, బావ ఏం చెయ్యాలనుకుంటున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ కార్తీక్ కోసం అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ ముందు ఫంక్షన్ కానిద్దాం పదండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు.